నా పేరు మల్లికమ్మ, పలమనేరు మండలము మాది, ముసలిమడుగు గ్రామం, ఏటిగడ్డ ఇల్లు. మాకు డామ్ మీద నీళ్ళు వస్తున్నాయి, రాని అవ్వలేదు మా వల్ల. పింఛన్ తీసుకునేకి సౌకర్యం లేదు, పిల్లోళ్ళు స్కూల్ పోయేకి సౌకర్యం లేదు. పదహైదు కిలోమీటర్లు తిరుక్కొని పోవాలి, ఐదు కిలోమీటర్లు తిరుక్కొని పోయే దావ వదిలేసి మేము పదహైదు కిలోమీటర్లు తిరుక్కొని పోతా ఉన్నాము. మాకు సౌకర్యం లేదు. మాకు తొందరలో డ్యామ్ బ్రిడ్జి కట్టి ఏర్పాటు చేయాలా.
నా పేరు రోజా. మేము పలమనేరు మండలం నుంచి ముసలిమడుగు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ముసలిమడుగు నుంచి ఏటిగడ్డ అనే గ్రామం, చిన్న గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మేమంతా ఎస్టీ కాలనీ యానాదుల నుంచి నలభై ఎనభై ఇండ్లు ఉన్నాయి, నలభై ఇండ్లు ఉన్నాయి. మా తరపున ఇంకా ఒక నలభై ఇండ్లు ఉన్నాయి. మాకంతా రాకపోకలకి చాలా కష్టంగా ఉంది. డామ్ పైన పోవడానికి చిన్నపిల్లల కాటి నుంచి పెద్దోళ్ళ కాటి నుంచి అందరూ భయపడుతున్నారు. దానిపైన పాంచి కట్టడం వల్ల రేషన్ షాప్ కానీ పెన్షన్ కానీ పిల్లలు బడికి పోవడం కానీ చాలా ఇదిగా ఉంది మాకి. మేము ఇప్పుడు వీటి నుంచి ఒక పదహైదు కిలోమీటర్లు దాదాపు దూరంగా పోయి ముసలిమడుగు వెళ్తున్నాము. ఎవరికైనా జ గబాని జ్వరం వచ్చినా, ఏదైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ డామ్ పైన పోవాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. మాకు డామ్ రెడీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
బ్రిడ్జి.
నా పేరు ఉమాపతి నాయుడు, జిల్లా రైతు నాయకుడు, పలమనేరు మండలంలోని ముసలమడుగు గ్రామ సమీపాన కౌండిన్య నదికి ఇరువైపుల ఇరువైపులా ఉన్నటువంటి ఏటిగడ్డ గ్రామం. ఆ గ్రామంలో సుమారు యానాదులు నలభై కుటుంబాలనై, ఇతర బీసీ కులస్తులు నలభై కుటుంబాలనై. వీరంతా ముసలమడుగుకు రావాలంటే కౌండిన్య నది దాటి అర్ధ కిలోమీటర్ కూడా లేదు. కానీ ఈ వర్షాల కారణంగా కౌండిన్య నది దాదాపు నెల రోజుల పైన భారీ నీటి ప్రవాహం ప్రవహిస్తున్న కారణంగా ఈ నదిలో వెళ్ళి ముసలిమడుగుకు రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి యానాదులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ ఈ చెక్ డ్యాం పైన రావాలంటే పాచి కట్టేసింది, రాలేకపోతున్నారు. ఎంతోమంది ఇక్కడ పడిపోయారు. కాబట్టి నెల రోజుల నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఏదో కొంతమంది పలమనేరుకు రావాలంటే దాదాపు పదహైదు కిలోమీటర్లు దాటి పలమనేరుకు వెళ్ళాలి. కానీ వాళ్ళు ప్రతినిత్యం పెన్షన్ తీసుకోండి కానీ, వైద్య వైద్యానికి కానీ, పిల్లల స్కూల్కి కానీ ఇటువంటి ప్రతిరోజు వెళ్ళాలంటే ఈ కౌండిన్య నదిలో ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యలో ప్రభుత్వం కూడా సిమెంట్ రోడ్ అయితే డైరీ దగ్గర నుంచి యానాది కాలనీ వరకు ప్రతిపాదన పెట్టినారు. పనులైతే ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ సమీప ముసలిమడుగు, ఏటిగడ్డ, కృష్ణాపురము ఇంకా అనేక గ్రామాల రైతులు, ప్రజలు కూడా ఈ దారి ద్వారా ముసలిమడుగుకు రావాలి. ఈ కౌండిన్య నది ప్రవహించడం కారణంగా ఈ దారిలో వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏళ్ల తరబడి ఈ కౌండిన్య నదిలో బ్రిడ్జి సౌకర్యం లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించి ఈ సమీప గ్రామాల ప్రజలకు, రైతులకు, యానాదులకు అందరికి కూడా రాకపోకల కొరకు ఈ కౌండిన్య నదిపై బ్రిడ్జి ఏర్పాటు చేస్తే చుట్టుపక్కలున్న అనేక గ్రామాల ప్రజలు, రైతులు కూడా రాకపోకలు, నిత్యావసర వస్తువులు కానీ, రైతులు పండించే పంటలు కూడా, విద్యార్థులు, బాలింతలు కూడా అందరూ కూడా ఈ రోడ్ల వచ్చి పోయేందుకు సౌకర్యం బాగుంటుందని భావిస్తూ, అదేవిధంగా కౌండిన్య నదిలో ప్రవహించే నీళ్లు కూడా చెరువులకు, కుంటలకు, నీళ్లు లేని కుంటలకు మళ్లిస్తే ఎండల కాలంలో తాగునీటికి సౌ తాగునీటికి సౌకర్యంగా బాగుంటుందని భావిస్తున్నాం. వృధాగా తమిళనాడుకు వెళ్తున్నాయి. అదేవిధంగా ఈ కౌండిన్య నదిలో చాలా వరకు చెక్ డ్యాములు ఉన్నాయి. గతంలో వీటిని కూడా పెంచారు. అందులో భాగంగా ముసలిమడుగు దగ్గర కూడా రెండు అడుగులు పెంచిన కారణంగా ఆ కౌండిన్య నదిలో ప్రవహించే నీళ్లంతా కూడా ఆనుకోనున్న పంట పొలాలపై భారీ నీటి ప్రవాహం ప్రవహించడం వలన ఈ భారీ ప్రవాహానికి కోతకు గురై కొట్టుకుపోతున్నాయి. పూర్తిగా వ్యవసాయం పనికి రాకుండా బండరాలు తెలిపి దాదాపు ఎనిమిదేళ్లుగా వస్తుంది. వీటి కొరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఇకపై ప్రభుత్వం స్పందించి కౌండిన్య నది నీరు పంట పొలాలపైకి వెళ్లకుండా సిమెంట్తో నిర్మాణం చేపట్టాలి. ఈ విషయాన్ని ఏళ్ల తరబడి ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్కు, ముఖ్యమంత్రి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకుపోవడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వీటిని స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవాలని మరీ కోరుతున్నా. అందులో విధంగా ఇక్కడ కౌండిన్య నదికి ఆనుకొని ఉన్నటువంటి రైతులు నదికి ఇరువైపులా పొలాలు, వ్యవసాయ భూములకు వెళ్లేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి బ్రిడ్జి ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల అనేక గ్రామాల రైతులకు, ప్రజలు కూడా అందరికీ రవాణా సౌకర్యం ఉపయోగపడుతుందని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.